రాజమహేంద్రవరం రూరల్ మండలం నామవరం రోడ్డులోని శాటిలైట్ సిటీ గ్రామ సమీపంలో ఉన్న గొర్రెల వీరసూర్య అప్పారావు తోటలో ఆదివారం వెలమ సంఘీయుల వన సమారాధన ఘనంగా జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉసిరి చెట్టుకు పూజతో వన సమారాధన ప్రారంభమైంది. నగర తొలి మహిళ మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ తదితర మహిళలు పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ వెలమ సంఘీయులు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. మన వెలమ సంఘీయులు అంటే ఒకటే మాట ఒకటే బాట, మేము అంతా కూడా యూనిటీగా ఉంటామని అంటానికి నిదర్శనం ఈరోజు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం నా లెక్క ప్రకారంగా చాలా ఎక్కువ మంది వచ్చారు. ముప్పై వేల మంది దాటిపోయి ఉంటారని నా ఉద్దేశం. అందులో ఎక్కువగా కూడా ఆడపడుచులు అందరూ ఎక్కువగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇదే కార్యక్రమంలో ఏంటి దీనికి ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ప్రజలు, అది కాకుండా ఈరోజు ముఖ్యంగా విశాఖపట్నం నుంచి, తుని నుంచి కూడా, తుని, జగ్గంపేట, అట్లాగే వెస్ట్ గోదావరి నుంచి కూడా చాలామంది సంఘీయులు వచ్చి వాళ్ళు బలపరచడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాజమండ్రిలో ఉన్నటువంటి వెలమలందరూ కూడా ఐక్యతగా ఉంటారు. వీళ్ళంతా కూడా చాలా ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక కులం. దీన్ని రాజమండ్రిలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా మమ్మల్ని హర్షించడం జరుగుతుంటుంది. అది కూడా మన వెలమ సంఘీయులందరూ కూడా ఏంటంటే ఒకటే మాట ఒకటే బాట, అంతేకాని ఎటువంటి పొరపచ్చులు లేకుండా ముఖ్యంగా మిగతా మిగతా ఇతర కులస్తులందరికీ కూడా ఏదో రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడమే తప్ప ఎవరితో కూడా కాంట్రవర్సీ లేనటువంటి వ్యక్తులు మనం రాజమండ్రిలో ఉన్నటువంటి వెలమ సంఘీయులు అందరూ కూడా. అందువల్ల ఏంటంటే ప్రతి మిగతా కులస్తులందరూ కూడా మనల్ని ఎంతో అభిమానిస్తారు. ఎంచేతంటే దేనికైనా సరే వీళ్ళు సమర్థులని మనల్ని అయితే చేస్తారు. అందుగురించి దానికి నిదర్శనం కూడా మొన్న జరిగినటువంటి శాసనసభలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి అన్ని కులస్తుల వాళ్ళు కూడా డెబ్బై రెండు వేల మంది మెజారిటీ ఇచ్చారంటే కారణం మనమంతా కూడా ఒకే మాట ఒకటే బాట మీద ఉంటాం. అది కాకుండా ఎవరినైనా సరే ఆప్యాయతగా పలకరించి వాళ్ళకు అవసరమైతే ఉపయోగపడి ఏం కావాలంటే అది ఉపయోగపడి వాళ్ళకి మంచి చేస్తాం తప్ప చెడు చేసే అదే కాదు మంది. అందువల్ల ఏంటంటే ఇవన్నిటికీ కూడా మన ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేశారు. చాలామంది ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు, పెద్దలందరూ. ఇదే ఐక్యతను మనం ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే మనం ఈ వనభోజనాలు పెట్టుకొని అందరూ కూడా ఐక్యతగా ఉండాలి. అది.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనం అనుకున్నట్టుగానే ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం మన వెలమ సంఘీయులు ఇక్కడికి రావడం, అందరూ కలిపి ఆ భగవంతుడిని ప్రార్థించి తర్వాత ఒకరు ఒకరు మంచి సుఖాలు మంచి చెడ్డ అన్ని పాలు పంచుకొని నడుస్తుంది. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే మన రాజమండ్రి వెలమ సోదరి సోదరిమణులు నమ్మితే ప్రాణం పెడతారు, నమ్మితే ప్రాణం పెడతారు, హక్కున చేర్చుకుంటారు అనే దానికి అన్ని సంఘ అన్ని కులాలతో పాటు మందే అగ్రస్థానంలో ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే నాది ఈ ఊరు కాదు, నేను పెనుగొండ నుంచి వచ్చాను. పెనుగొ వెస్ట్ గోదావరి పెనుగొండలో నేను చదువుకొని ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడ చలుమూరి వెంకటేశ్వరరావు గారు అమ్మాయి వీర్రాఘవమ్మను పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడే లెక్చరర్ ఉద్యోగం రావడంతో ఇక్కడే ఉంటూ రాజకీయంలోకి వచ్చాను. ఇక్కడ నేను ఆనందించేది ఏంటంటే రెండు వేల ఏడు నుంచి పన్నెండు వరకు కూడా నా భార్య మేయర్గా పనిచేసింది. ఇక్కడ మంచి పేరు తెచ్చుకుంది. అలాగే కంటిన్యూషన్ పదమూడు నుంచి రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్సీ చేశాను. నా ఎమ్మెల్సీ అవుతుండగానే నా కోడలు కింజరపు ఎర్రన్నాయుడు గారు కీర్తిశేషులు, వాళ్ళ కోడలు వాళ్ళ వాళ్ళ అమ్మాయి నా కోడలు మీ ఎమ్మెల్యే భార్య ఇక్కడ మన వెలమలందరూ అందరితో పాటు సపోర్ట్ ఇవ్వడంతో వ్యతిరేక గాలిలో మీ అందరి యొక్క ఆశీస్సులను నేను నమ్ముతాను. అలాగే ఆ అమ్మాయిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పీరియడ్ ఉంటే ఇరవై నాలుగులో నా కుమారుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ని నించోబెట్టాం. ఎవరో ఏదో చెప్పారు, అబ్బే ఓడిపోతాడు శ్రీనివాస్ అని. వాళ్ళు భ్రమ. ఇంతమంది మీరు మమ్మల్ని నమ్ముకొని, మేము మిమ్మల్ని నమ్ముకొని, రాజమండ్రి ప్రజలందరినీ నమ్ముకొని మేము ఉన్నామంటే మీరు మాకు అన్యాయం చేస్తారని ఏనాడు కూడా నేను కల్లో కూడా ఊహించను. అందుగురించనే ఆ అపోజిషన్ యొక్క ఊహాగానాల్ని తల్లకిందులు చేస్తూ నా కుమారుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ డెబ్బై మూడు వేలు మెజార్టీతో గెలుపొందాడు. డెబ్బై మూడు వేలు మెజార్టీ అంటే చరిత్రలో రాజమండ్రిలో ఎవరికీ రాలే, ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా లేదు. అది అందరితో పాటు మీ యొక్క ముఖ్యమైనటువంటి ఆశీస్సులని మేము భావిస్తున్నాం. అంటే రెండు వేల ఏడు నుంచి
తెలియజేస్తూ విచ్చేసిన సంఘీయులందరికీ కూడా నమస్కారం. కాలాతీతం అవుతా ఉంది, అయినా కూడా అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. కార్తీక మాసం నాడు ఇలాగా అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా శుభ పరిణామం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగే విధంగా సంఘస్థులు అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే రాజమహేంద్రవరం చరిత్రని ఒకసారి చరిత్రని ఆలోచించినట్లయితే ఆ చరిత్రలో ఎన్నో ఘనకీర్తి కలిగిన వారు మహనీయులు ఎంతో మంది ఉన్నారు. ఆ లిఖించిన చరిత్రలో వెలమ సామాజిక వర్గ సంబంధించిన వ్యక్తులు ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు అని అంటే అది మీరందరూ ఇచ్చిన అవకాశం. మీ అందరూ కూడా గర్వపడవలసిన అవసరాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీకు ఇంకోటి కూడా చెప్తాను. మనం ఈ రోజున మన సంఖ్యాబలంగా నెగ్గేమో అని అంటే మన సంఘిస్తులు అందరూ ఓటేస్తే సరిపోదు. కానీ ఎలాగ మనం ఇలా నెట్టుకోగలుగుతా ఉన్నాం, ఎలాగ మనం అదే పని మీద గెలుచుకోగలుగుతా ఉన్నాం అని అంటే ఒకటే ఒకటి కారణం, మనం స్నేహశీలులం, ఎదుటి వ్యక్తికి హాని చేసే వ్యక్తులం కాదు. వీలైతే సాయం చేస్తాం కానీ హాని చెయ్యం. ఇది ఎదుటివాడు మనల్ని ప్రేమించే ప్రేమించుతున్నారు కాబట్టే మీరు మిగతా సామాజిక వర్గ ప్రతి ఒక్కరిని ప్రభావితం చేయగలుగుతున్నారు కాబట్టే ఈరోజు మనం ఓటమి ఎరగకుండా ముందుకు వెళ్తా ఉన్నాం. ఇదే తత్వం మనం అందరం కూడా భవిష్యత్తులో కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ నగరం మీరు గమనించండి, రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ నగరం చాలా ప్రశాంతంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులోని శాసనసభ్యురాలు కింద ఆదిరెడ్డి భవానీ గారు ఉన్నారు. అధికారంలో లేదు తెలుగుదేశం ఆనాడు. ఐదు సంవత్సరాలు మీరు గమనించినట్లయితే నగరంలో ఎప్పుడు వినని పదాలు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, మహిళలు సురక్షితంగా తిరగలేని పరిస్థితులు, ఎక్కడ అభివృద్ధి లేని పరిస్థితులు అన్నీ కూడా చూసాం. మేము ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్ళినా మహిళలు అనేక మంది అడిగేవారు నన్ను, మీరు అధికారంలో వస్తే మహిళలు మేము ప్రశాంతంగా ఉండేందుకు గాను మీరు కృషి చేస్తారా? మా ఇళ్లలో ఆడపిల్లలు ఉంటే సాయంత్రం ఏడు ఎనిమిది తర్వాత బయటికి వెళ్తా ఉంటే భయం వేస్తూ ఉంది. మా ఇళ్లలో భర్తలు ఉన్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేసుకోనో లేకపోతే వ్యాపారాలు పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేంత వరకు కూడా మాకు దిగాలుగా ఉంది, సురక్షితంగా ఇంటికి వస్తారని భయంగా ఉందని చాలామంది అడిగేవారు. వాళ్ళందరికీ హామీ ఇచ్చాం. అప్పుడు మీరు కూటమి అభ్యర్థిగా నాకు ఓటు వేసి నెగ్గించండి. రాష్ట్రంలో కూడా కూటమిని స్వాగతించే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నగరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అన్న వాళ్ళని ఎవరిని ఉండనివ్వకుండా చేస్తానని హామీ ఇచ్చాను. హామీకి అనుగుణంగా ఓటేశారు. రాజమహేంద్రవరం చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో డెబ్బై మూడు వేల మెజారిటీ. అలాగని మెజారిటీ ఇచ్చారు కదా అని ఎన్నికల ముందు ఏది పడితే నోటికొచ్చిన హామీలు చెప్పేశాను కదా అని మర్చిపోయే తత్వం కాదు మాది. అయ్యింది మొదటి రోజు నుంచి మొదలు పెట్టాం. మీ భద్రత మా బాధ్యత అని ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నామంటే, మీరు ఓటు వేసిన ఎమ్మెల్యే అభ్యర్థి ఖాళీగా ఇంట్లో కూర్చోలేదు. మీరు ఓటు వేసిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థి అధికారంలో ఉన్నాడు కదా అని చెప్పి నిర్లక్ష్యం వివరించట్లా. నెగ్గిన మొదటి రోజు నుంచి ప్రతిపక్షంలో ఎలా పనిచేస్తాను ఇప్పుడు అలాగే పనిచేస్తా ఉన్నాం. మీ భద్రత నా బాధ్యత అనే కార్యక్రమంతో ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న ప్రాంతాల్లోని మీటింగులు పెట్టాం. అక్కడ మహిళల్ని చైతన్యవంతుల్ని చేశాం. పోలీస్ వారిని తీసుకెళ్ళాం. పోలీస్ వారు మహిళలతో మాట్లాడించేవాళ్ళం. సుమారు పద్నాలుగు మీటింగుల ద్వారా ఇరవై వేల మంది మహిళల్ని కలవడం జరిగింది ఐదు నెలల్లో. ఇరవై వేల మంది మహిళల్ని వారు ప్రతి ప్రాంతంలో ఇదిగో రాత్రి అయితే వాళ్ళు తాగి వచ్చి అల్లరి చేస్తున్నారు, ఇదిగో మా ఇంటి బయట వీళ్ళు పది మంది గుమ్ము కూడుతా ఉన్నారు, రాత్రి మా వాళ్ళు వస్తా ఉంటే బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇదిగో వీళ్ళు బాగా అల్లరి చిల్లరగా ఉన్నారని ఎవరైతే చెప్పారో యాభై ఏడు మంది పైన గంజాయి కేసులు కట్టించామని గర్వంగా చెప్తా ఉన్నా అల్లరి మోకలకి. ఇది కొనసాగుతాది కార్యక్రమం. చట్టాల పరంగా కూడా చాలా కఠినంగా చేస్తా ఉన్నాం. చాలా బాధగా ఉంటా ఉంది. చిన్న చిన్న పిల్లలు, పదిహేను పదహారు సంవత్సరాల పిల్లలు గంజాయికి బానిసలు అయిపోతా ఉన్నారు ఈ రాజమండ్రి నగరంలో. ఎవరో కారణం అంటే గత పాలకుల యొక్క నిర్లక్ష్యం. బడ్డీ కొట్లలోని చాక్లెట్లు, బిస్కెట్లతో పాటు గంజాయి కూడా దొరుకుతా ఉంది. వీటన్నిటిని అరికడతా ఉన్నాం. మన నగరంలో మన పిల్లల్ని కాపాడుకోవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చున్నామో ఆ హామీలు ప్రభుత్వ పరంగా నెరవేరుస్తారు. తల్లికి వందనమనో, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ అనో, పెన్షన్ అనో అన్నీ కూడా ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. కానీ మీరు ఓటేసిన ఎమ్మెల్యే అభ్యర్థి ఈ రాజమండ్రి సిటీలో మీకు ఏదైతే హామీ ఇచ్చున్నానో అవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం. భవిష్యత్తులో.